హలో హాయ్ అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అందరూ గుడికి వెళ్ళారా? మేమైతే కనీసం ఏదైనా ఎక్కడో దూరంగా ఉన్న గుడికి వెళ్ళకపోయినా కనీసం పక్కన ఉన్న శివాలయానికైనా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇంతకీ ఈ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఈ మధ్యన బాగా వైరల్ అయింది కదా, మంచిగా ట్రెండ్ అయింది కూడా. టేస్ట్ కూడా అదే విధంగా ఉందండి, సూపర్ టేస్ట్ ఉందండి. ఫస్ట్ జంతికలతో చేశారు కదా, జంతికల్లో ఉప్పు కారము ఇంకా ఖర్జూరం వేసి అంతా మిక్స్ చేసి చేశారు. అది తిందాము అనుకున్నా, చాలా భయం వేసిందండి. ఒకవేళ మోషన్స్ ఏమవుతాయేమో, గడిబిడి అయిపోద్ది, ఎందుకు వచ్చిందిలే రిస్క్ చేయడం అనుకున్నాను. తర్వాత ఇంకా ఇంట్లో ద్రాక్ష ఎనీ టైం ఉంటున్నాయి, చేద్దామా అంటే భయం వేస్తుంది ఎందుకు అని. ఒకసారి ట్రై చేద్దాం, ఏముందిలే పోతే పోనీలే అన్నట్లు ఒకసారి అయితే కొంచెం ఇవన్నీ వేసేసుకొని కొంచెం లెమన్ పిండుకొని తిన్నానండి. అస్సలు మామూలుగా లేదు, మంచి టేస్ట్, తినే కొందిగా తినాలనిపిస్తుంది. ఒకటికి రెండు అలాగా ఫుల్గా అయితే తినేసాను, బాగున్నాయి. తిన్న తర్వాత మళ్ళీ భయమయ్యా ఏమన్నా అవుద్దా అని చెప్పేసి, అయినా కానీ నేనైతే దాని తగ్గట్టు ఈ మధ్యన మెడిసిన్ వాడుతున్నాను కదా, ఆ మెడిసిన్కి అలాంటిగా ఏమన్నా అవుద్దేమో అన్నట్లు అనుకున్నాను. కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే క్రియేట్ చేయలేదు. చూడడానికి కూడా ద్రాక్షకాయలు చూడండి మంచిగా చక్కగా వాటి ఉప్పు కారం ఉంటా ఉంటే పట్టించుకొని తింటా ఉంటే ఈ టేస్ట్ అయితే ఇప్పుడు వరకు జీవితంలో ఎప్పుడు తినలేదండి. ఎంత బాగుంటాయని అంటే తినే కొందుకు తినాలనిపిస్తున్నాయి, బాగున్నాయి. ఒక డిఫరెంట్ టేస్ట్ సూపర్గా ఉంది. మనం నార్మల్గా చింతపండు అంటే చింతకాయలు లేకపోతే ఉసిరికాయలు వేసుకుంటాము, అవి బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి ఉప్పు కారం సరిపోతాయి. ఇది కొంచెం తీతీగా ఉంటుంది కాబట్టి ఎలా ఉంటుందా అనుకున్నాను, చిచ్చి అనుకున్నాను చేసేటప్పుడు, కానీ సూపర్గా ఉందండి. ఇంకా ఇక్కడ మా షాప్ దగ్గరికి ఒక బాబు వచ్చాడు, నేను తింటా ఉంటే వాడు కూడా అక్క కావాలి అన్నాడు. ఇంకా వాడికి కూడా ఇచ్చుకుంటే వీడియో తీద్దామంటే వాడే తిరుక్కుంటూ తింటా ఉన్నాడు, కానీ వీడియోకి వెళ్ళి చూపిరా బాబు అంటే వాడే సిగ్గుపడుతున్నాడు, పెళ్లి కొడుకులాగా, కొత్త పెళ్లి కొడుకులాగా. నేను వీడియో ముందుకు తీసుకెళ్ళే కొందుగా వాడు వెనక్కి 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 అంటే లోపలికి దాక్కుంటా ఉన్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఊరికే ఖాళీగా ఉన్నాను. అప్పటికి ఏదో వీడియో తీసాను, రెసిపీ ప్రిపేర్ చేశాను, ఒక రెసిపీ అయితే తీసాను, వీడియో తీసాను. ఇంకా అదే టైంలో ద్రాక్ష ఉన్నాయి, ఇది కూడా చూద్దాం తిందాము టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి చేశాను. ఆఫ్టర్నూన్ టైంలో అందరూ నిద్రపోతారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా మ్యాక్సిమం మొత్తం ఆఫ్ చేస్తాను, గ్రేప్స్ ఇంట్లో ఉన్న గ్రేప్స్ మొత్తం ఆఫ్ చేస్తాను. మళ్ళీ ఆ టేస్ట్ మా అమ్మకు చూపిద్దాము, మా అమ్మ తింటుంది. మనం ఏదన్నా కొంచెం నచ్చింది అంటే వేరే వాళ్ళకి కూడా చూపించాలని ఆతృత, ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొత్తది ఏమైనా రెసిపీ చేసినప్పుడు. ఇంకా మా అమ్మ వాళ్ళకి అంటే వాళ్ళంతగా ఫోన్లో అవన్నీ చూడరు కదా, ఇంకా వాళ్ళకి తెలియదు కదా, ఒకసారి ట్రై చేద్దాం వాళ్ళకి కూడా కొంచెం టేస్ట్ చూపిద్దామని చెప్పేసి అన్నీ అవి చేసుకొని లాస్ట్ రెండు అయితే ఇచ్చాను. మా అమ్మకు కూడా భలే నచ్చింది.
ఒకటి రా, దా దా, ఒకటి తిను.
తిరుగు, ఎట్లుంది?
బాగుంది.
బాగున్నాయి కదా.
కారం ఎక్కువ.
ఆ? ఇంకోటి తింటావా? ఆ? ఇంకో.